నమస్కారం అండి. నా పేరు doctor Sai Ravishankar. I'm senior consultant cardiologist, director of cath lab, Virinchi Hospital, Banjara Hills. ఇవాళ మాట్లాడింది ఏంటంటే blood pressure. What is blood pressure? Blood pressure అంటే ఏంటి? ఎంత ఉండాలి? నార్మల్లీ అందరికీ అంటుంటారు, నాకు BP rise అయిపోయింది, BP డౌన్ అయిపోయింది. సో BP rise అవడం ఏంటి, డౌన్ అవడం ఏంటి, నార్మల్ blood pressure, అది ఇవాళ మాట్లాడుకుందాం. నార్మల్లీ blood pressure అందరికీ ఉంటుంది. blood pressure హైయా, blood pressure లోవా, అది మీరు చూసుకోవాలి. నార్మల్లీ blood pressure ఒక హెల్దీ హ్యూమన్ బీయింగ్లో మోర్ దెన్ 18 ఇయర్స్కి 120 to 130 లోపల సిస్టోలిక్, డౌన్ అవుతున్నది 80 to 90 లోపల డైస్టోలిక్ అంటారు. So blood pressure two parts, ఒకటి మీదది ఏది ఉంటుందో సిస్టోలిక్ blood pressure, కిందన ఏది చూస్తారో డైస్టోలిక్ blood pressure. దాంట్లో మేము ఏం చేస్తామంటే, as a cardiologist we see the mean arterial pressure. So mean arterial pressure ఎంత ఉన్నదో లేదో అది చూస్తారు. దాని ప్రకారం మేము ట్రీట్మెంట్ చేస్తాం. సో మోస్ట్ ప్రొబబ్లీ మా 2030 దాకా India will be the hypertensive capital. వరల్డ్లో లార్జెస్ట్, అంటే అన్నిటికంటే ఎక్కువ హైపర్ టెన్షన్ ఎక్కడ ఉన్నది అంటే ఇండియాలోనే వస్తుంది. Projection by 2030, 2030. Blood pressure, why it is important? It is a silent killer. Silent killer అంటే BP ఎక్కువ ఉంటుంది, సుమారుగా 180 100 కూడా కొంచెంమంది ఉంటారు, 190 110 కూడా కింద చాలామంది వస్తారు. నార్మల్గా నడుచుకుని వస్తారు. సార్ మాకేం సిమ్టమ్స్ లేవు, మాకేం ప్రాబ్లం లేదు, ఇప్పుడే మేము వచ్చామని వాళ్ళు కూడా చెప్తారు. అంటే సైలెంట్ కిల్లర్ అంటే though blood pressure 180 even 190 ఉన్న తర్వాత కూడా లక్షణాలు ఉండవు. అంటే దాని గురించి లక్షణాలు ఎప్పుడు వస్తాయంటే ఆల్రెడీ టార్గెట్ ఆర్గన్ డ్యామేజ్ అవుతూనే లక్షణాలు వస్తాయి. అంటే హార్ట్కి డ్యామేజ్ అయ్యింది అనుకోండి, చెస్ట్ పెయిన్, బ్రెత్లెస్నెస్ అంటే ఆయాసం వస్తుంది. కిడ్నీకి డ్యామేజ్ అవుతుంది అనుకోండి, కిడ్నీ లక్షణాలు వస్తాయి. యూరిన్ బంద్ అవడమో, కాలు వాపులో, మొహం వాపులో వస్తాయి. బ్రెయిన్కి ఏదైనా ఎఫెక్ట్ అయింది అనుకోండి, అవన్నీ ప్రాబ్లం. సో డ్యామేజ్ అయిపోయిన తర్వాత మీకు లక్షణాలు వస్తాయి. సో డ్యామేజ్ అయిపోయిన తర్వాత మీరేం చేయలేరు. దాని గురించి ముందే మీ బ్లడ్ ప్రెషర్కి కంట్రోల్ చేసుకొని మీకు BP, మీ హార్ట్, కిడ్నీ, బ్రెయిన్ దీనికి కాపాడాలి. దాని గురించి blood pressure is a silent killer అంటారు.
So normally blood pressure young hypertensive maybe దేనికి వచ్చిందా అని వాళ్ళు చాలామంది అనుకుంటారు. 90% is a idiopathic, అంటే దానికి కారణాలు ఉండవు. మేబీ 10-20% అవుతున్నది సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. సెకండరీ అంటే మేబీ సమ్ అదర్ రీజన్ వల్ల మీకు BP పెరిగింది అని. సో ఒక్కసారి BP వచ్చింది, ప్రైమరీ హైపర్ టెన్షన్ ఉన్నది, స్టేజ్ 2 హైపర్ టెన్షన్ ఉన్నది అంటే పేషెంట్ బ్రతికిన కాలం BP tablet వేసుకోవాలి. చాలామంది అంటుంటారు, సార్ మాకు BP ఒక్కసారి మేము స్టార్ట్ చేస్తే బ్రతికిన వేసుకోవాలా లేదా? లేదు, అట్లా ఏం లేదు. ఫస్ట్ ప్రీ హైపర్ టెన్సివ్ పేషెంట్స్కి అవసరం లే, స్టేజ్ 1 హైపర్ టెన్సివ్కి కూడా అవసరం, కొంచెం టైంలో 50% అవసరం లే. కానీ ఎక్కువ ముదిరిపోతే స్టేజ్ 2 హైపర్ టెన్షన్కి ఎస్ కావాలి. సో ఇప్పుడు BP normally 120 by 120 to 130 ఉండాలి. మోర్ దెన్ 130 ఉన్నది అనుకోండి, you have to be careful. If more than 140 ఉన్నది అనుకోండి ఆర్ 90 ఉన్నది అనుకోండి, immediately you have to consult a physician or a cardiologist. So normal ఇమ్మీడియట్గా మేము కూడా మా దగ్గరికి ఎవరైనా పేషెంట్ వస్తే BP ఎక్కువ ఉన్నది అని మేము ఇమ్మీడియట్గా ప్రిస్క్రిప్షన్ కూడా అంటే మెడిసిన్ కూడా రాయం. ఎందుకంటే there are different types of BPs కూడా ఉంటాయి. Like white coat hypertension అంటారు. కొంతమంది హాస్పిటల్కి వస్తేనే BP పెరిగిపోతుంది అంటే వైట్ కోట్ అంటే వైట్ మా ఎప్రాన్ ఉంటుంది, అంటే హాస్పిటల్కి ఎవరైనా వస్తే వాళ్ళకి BP పెరిగిపోతుందని, సో వైట్ కోట్ హైపర్ tension. అట్లాంటి వాళ్ళకి మా దగ్గర ఒక 24 hour ambulatory blood pressure monitoring కూడా ఉన్నది, హోమ్ blood pressure మానిటరింగ్ కూడా ఉంటుంది. సో ఒక పర్సన్కి ఫస్ట్ టైం డయాగ్నోజ్డ్ ఉన్నది, మీకు వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటే హాస్పిటల్ వెళ్తేనే మీకు BP పెరుగుతున్నది, అట్లాంటి వాళ్ళకి ఒక మెషిన్ మేము పెట్టి 24 గంటలు BP అది ఆటోమేటిక్ చెక్ అయ్యి మాకు ఒక యావరేజ్గా పొద్దున్న సాయంత్రం రాత్రి ఎంత ఉన్నదో దాని ప్రకారం BP reading ఇస్తే దాని ప్రకారం మేము డిసైడ్ చేస్తాము పేషెంట్కి రియల్గా BP ఉన్నదా, హాస్పిటల్ వస్తేనే BP అవుతున్నదా, మిగతా వాళ్ళ దగ్గరికి బయటికి వెళ్తే వస్తున్నదా. సో మాకు ఒక క్లియర్ కట్గా ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారం ఈ పేషెంట్కి BP tablet కావాలా లేదా డిసైడ్ అవుతుంది. నార్మలీ BP ఎందుకు వస్తుంది కారణాలు చెప్పాము. ముఖ్యమైన కారణం and how to prevent hypertension రాకుండా ఎట్లా చేయాలి ప్రివెన్షన్ నేను చెప్పే ముందు ఫస్ట్ BP వచ్చిందనుకోండి అందరికీ టాబ్లెట్ అవసరం లేదు.
మీరు చేసింది ఏంటి చేయాలి అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఫస్ట్ చేయాలి. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో ఏం చేయాలి? ఫస్ట్ స్మోకింగ్ ఉంటే బంద్ చేయాలి. సెకండ్, సాల్ట్ ఏది ఉన్నదో రిడక్షన్ చేయాలి. థర్డ్, డాష్ డైట్ అని ఒకటి ఉంటుంది, అంటే సాల్ట్ రిడక్షన్తో సహా కార్బోహైడ్రేట్ ఇవన్నీ కొంచెం తగ్గించాలి. ఫోర్త్, ప్రాపర్ స్లీప్ ఉండాలి, 7 hours in a day minimum. Fifth, stress level, mental stress level ఏది ఉన్నదో అది మీరు తగ్గించాలి. Sixth and very important is regular exercise చేయాలి. Regular exercise, if you are doing 45 minutes per day and you are reducing your salt intake and not smoker and maintaining your body weight, I think BP will come down. Suppose 140 unte you can reduce your BP to minimum 7 to 10 millimeter of mercury without medication. Please follow these are the instruction and 100% you can achieve it. In spite of, అంటే ఇవన్నీ చేసిన తర్వాత కూడా BP మీకు ఎక్కువ ఉన్నది, మోర్ దెన్ 140/90 అంటే you have to consult a physician or cardiologist. చూసి దాని ప్రకారం మీరు బీపీ టాబ్లెట్స్ వేసుకోవాలా లేదా డిసైడ్ చేస్తారు doctor. Okay, so BP prevention చేయాలి అంటే నేను చెప్పిన మార్గాలు చూసుకోండి. ఇంకా మ్యాక్సిమం ఇండియాలో మేము చూస్తుంటే పేషెంట్కి రూరల్ అండ్ అర్బన్ ఏరియాలో, అంటే పల్లెటూరులో అండ్ అర్బన్ ఏరియాలో చూస్తే మా స్టడీస్ ప్రకారం అర్బన్ ఏరియాలో it is almost 68% all BP ఉన్నది. రూరల్ ఏరియాలో కూడా ఇప్పుడు కొంచెం పెరిగింది, ముందు 32%, ఇప్పుడు 44% దాకా వచ్చింది. సో ఓవరాల్ మాకు రూరల్ అండ్ అర్బన్ ఏరియాలో కొంచెం డిఫరెన్స్ ఉన్నది.